Welcome back to Portsan Agro Farms. మీరు చూసే బర్డ్స్ వచ్చి సోనాలి జాతి కోళ్ళు. ఇవి మన హ్యాచరీ నుంచి హ్యాచింగ్ చేసిన కోళ్ళు ఇవి. 45 days అయింది వచ్చి. స్టార్టింగ్లో 1-2 మొటాలిటీ వచ్చింది. ఆఫ్టర్ 30 days మనకి మొటాలిటీ రేట్ అనేది 0 అయిపోయింది. మీరు చూసుకున్నట్టయితే చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాయో బర్డ్స్ వచ్చి. ఇది ఫస్ట్ వ్యాక్సిన్ అయిన తర్వాత మనం ఇంకా వ్యాక్సిన్స్ కానీ యాంటీబయాటిక్స్ కానీ ఏమి ఇవ్వలేదండి. కంప్లీట్గా న్యాచురల్గా పెరిగినాయి ఇవి. చూడొచ్చు మీరు, స్క్రీన్ పైన కనిపించేది చాలా యాక్టివ్, చాలా యాక్టివ్ ఉన్నాయి. ఇట్లాంటి చిక్స్ కానీ మీకు 1 month old birds కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు స్క్రీన్ పైన ఉన్న దానికి. చూడండి, మీకు ఏమైనా డౌట్స్ కానీ ఎవరైనా బర్డ్స్ ఫార్మింగ్ చేసేవాళ్ళు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ వాళ్ళు కామెంట్ సెక్షన్లో చెప్తే నేను చెప్తానండి. మొటాలిటీ 0 చేయొచ్చండి, పెద్ద ఇబ్బంది ఏం లేదండి. కొంచెం జాగ్రత్తగా చూస్తే మంచి రిజల్ట్ వస్తుందండి. మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు కదండి, వీడియోలో చూసే బర్డ్స్ 45 days birds అండి. చాలా గ్రోత్ వచ్చింది, చాలా యాక్టివ్నెస్ ఉంది. మీకు ఏ సలహాలు కావాలన్నా కానీ స్క్రీన్ పైన మీకు నంబర్స్ ఉన్నాయి, వాటికైనా లేదంటే కామెంట్ సెక్షన్లో చెప్పినా కానీ నేను మీకు హెల్ప్ చేస్తున్నాను. అదేవిధంగా మీకు ఎవరికైనా బర్డ్స్ చిక్స్ కావాలి, 1 day old chicks కావాలన్నా కానీ మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. 1 డే చిక్స్ కానీ 1 month chicks కానీ. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూసే నెమ్లి డైలీ ఇక్కడ అంటే మావి Pure natu kollu ఉన్నాయి, వాటికి దానా వేస్తే ఇది వచ్చి డైలీ తినేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత బాగుందో. వీడియో పెట్టాలనిపించి పెడుతున్నాం. డైలీ వచ్చి వాటి ఫుడ్ అంతా ఇది తినేసి వెళ్తుంది. చాలా దగ్గరగా నేను వీడియో అంటే ఒక గోడ పక్క నుండి చేయి పెట్టి అట్లా వీడియో తీసిన. చూడండి, మీరు కామెంట్ చేయాలంటే కామెంట్ చేయొచ్చు, ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ నెమలి చూడండి, అది ఎంత క్లియర్గా తింటుంది. పక్కన నేను అంటే వాల్ పక్కన నిల్చొని ఈ వీడియో షూట్ చేస్తున్నానండి. ఇది సిటీలో సికింద్రాబాద్లో అవి ఇలా వస్తున్నాయి, చాలా వస్తాయి. కానీ ఇవాళ మాత్రం ఇది ఒకటే వచ్చింది. డైలీ వచ్చి ఇట్లా చేస్తుంది. అది ఎంత మంచిగా ఉందో చూడండి, చాలా క్లియర్గా అవి అంతా వాటి దాన అంతా తినేస్తుంది. ఇది డైలీ వచ్చి గుంపులు గుంపులుగా వస్తాయి యాక్చువల్గా. ఇంకా చూడండి, ప్లేన్ వస్తుంది, దానికి భయం అయ్యి వెళ్ళిపోతుంది చూడండి. మీరు చూసే chicks 5 days old chicks అండి ఇవి. మన 500 టోటల్ 500 చిక్స్ ఉన్నాయి. ఇది pure Sonali Bengali breed, pure Sonali. మీరు చూసుకున్నట్టయితే మంచిగా ఉంది గ్రోత్, వెరీ యాక్టివ్గా ఉన్నాయి పిల్లలు కూడా.
ఇది కస్టమర్ ఏంటంటే ఆర్డర్ పెట్టుకొని 5 డేస్ తర్వాత, బ్రూడింగ్ 5 డేస్ అయిన తర్వాత డెలివరీ తీసుకుంటానంటే ఆయన రిక్వైర్మెంట్గా ఇది బ్రూడింగ్ సెక్షన్లో ఉన్నాయి ప్రస్తుతానికి. 2 డేస్ తర్వాత ఇవి డెలివరీకి వెళ్ళిపోతాయి. 500 చిక్స్ ఉన్నాయి టోటల్. ఎవరికన్నా మీకు ఇట్లాంటి చిక్స్ కావాలి అంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు స్క్రీన్ పైన ఉన్న నంబర్ల పైన. అలాగే ఎవరికైనా డౌట్స్ ఉంటే, అంటే నాటుకోళ్ళ ఫార్మింగ్ కొరకు ఎవరికైనా డౌట్లు ఉంటే వాళ్ళు కూడా మీకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, డౌట్ క్లియర్ చేస్తామండి. మోర్టాలిటీ కొరకు కానీ వాటికి వచ్చే రోగాలకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు స్క్రీన్ పైన ఉన్న నంబర్లకు కానీ లేదంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చేస్తామండి. ఎవరికన్నా చిక్స్ కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎవ్రీ వీక్ హ్యాచింగ్ ఉంటుంది. అకార్డింగ్ టు రిక్వైర్మెంట్ మనం చిక్స్ సప్లై చేస్తామండి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ఆ బ్రూడింగ్ సెక్షన్ ఎట్లా చేయాలనేది మీకు ఇందులో కనిపిస్తుంది కదా, అట్లా చేయండి. ఇంకొకటి, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. చూడొచ్చు మీరు, మన చిక్స్ చాలా మంచి క్వాలిటీలో ఉన్నాయి. ఓకేనా? షేర్ చేయండి. ఎవరైనా నాటుకోళ్ళు పెంపకం గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు నంబర్ స్క్రీన్ పైన ఉన్న నంబర్ల పైన కాంటాక్ట్ చేయొచ్చు. Thank you అండి, thank you very much.